సెప్టెంబర్ పంతొమ్మిది నుంచి భారత్ బంగ్లాదేశ్ల మధ్య తొలి టెస్టు మ్యాచ్ ప్రారంభం కానుంది. ఈ సందర్భంగా బంగ్లాతో సిరీస్కు భారత జట్టులో చోటు దక్కించుకున్న యువ క్రికెటర్ల గురించి rohit sharma ఆసక్తికరమైన వ్యాఖ్యలు ఈ విధంగా చేశాడు. Yesaswi jaiswal, druv jurel, sarpharaj khan అద్భుతమైన యువ ఆటగాళ్లు. వారి గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. వారు తమ సత్తా ఏంటో ఇప్పటికే క్రికెట్ ప్రపంచానికి చూపించారు. ఈ యువ క్రికెటర్లకు మనం ఎక్కువగా సలహాలు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఆ ముగ్గురికి వారి రోల్పై ఒక స్పష్టత ఉంది. భయం లేకుండా క్రికెట్ ఆడుతున్నారు. జైస్వాల్ మాకు దొరికిన ఆణిముత్యం. ఓపెనర్గా వచ్చి ఆరంభాలను అందిస్తున్నాడు. ఇక druv jurel కూడా వికెట్ల వెనకాల చాలా చురుగ్గా ఉన్నాడు. druv jurel వికెట్ కీపర్గానే కాకుండా బ్యాటర్గా కూడా తనను తాను నిరూపించుకుంటున్నాడు. గత సిరీస్లో క్లిష్టమైన పరిస్థితుల్లో బ్యాటింగ్కు వచ్చి జట్టుకు విజయాన్ని అందించాడు. sarpharaj khan కూడా తన తొలి సిరీస్లో ఆకట్టుకున్నాడు. వీళ్లకు మూడు ఫార్మాట్లలో ఆడే సత్తా ఉంది. వారు తమ కెరీర్లో ముందుకు దూసుకెళ్లాలని తపనతో ఉన్నారు. నిజంగా ఇది భారత క్రికెట్కు శుభసూచకం అని rohit sharma చెప్పుకొచ్చాడు.